ఏంటి ఈరోజు కూడా బెంగతో కూర్చుంది అనుకుంటున్నారా? ఏం చేస్తావు, భర్త ముందు భార్య కష్టాలు చెప్తున్నా ఈరోజు. ఏంటంటే ఒక నాలుగు నైటీలు తెచ్చుకున్నాము. మా కోళ్ళకు రెండు, నాకు రెండు తెచ్చుకుంటే ఆ నైటీలు వేసుకున్నాను. నైటీలు వేసుకుంటే మా ఆయన ఏమంటాడంటే నైటీలు వేసుకోవద్దు అన్నాడు. ఎందుకు, ఎప్పుడు వేసుకుంటున్నావు కదా, ఇప్పుడు ఎందుకు నైటీలు వద్దు అంటున్నావు అన్నాను. అంటే కోళ్ళు వచ్చింది కదా నైటీలు వేసుకోవద్దు అంటున్నాడు. కోళ్ళకి నైటీలకి సంబంధం ఏంది అన్నాను. అంతే కోళ్ళు వచ్చింది నైటీలు వేసుకోవద్దు నువ్వు అన్నాడు. కోళ్ళు వేసుకుంటుంది నువ్వు వేసుకోవద్దు అని అన్నాడు. కోళ్ళు వేసుకుంటే నేను నైటీలు వేసుకోకూడదా? ఎప్పుడు ఉండే అలవాటు అయిపోయా, ఎందుకు వద్దన్నారు అని అడిగాను. అంతే కోడలు వేసుకుంటుంది కాబట్టి అత్త నువ్వు వేసుకోకూడదు, అత్త కోడలు ఇద్దరు వేసుకుంటున్నారు నైటీలు అనుకుంటారు ఇరుగు ఇరుగోళ్ళు పొరుగోళ్ళు అన్నారు. సరేలే అని చెప్పి నేను అన్నాను. మరి మీకు కూడా కోడలు వచ్చింది కదా, మీరు ప్యాంట్లు వేస్తారు, లింగీలు కడతారు, షర్ట్లు వేస్తారు, మీరు కూడా ఓన్లీ లింగీలు కట్టుకొని ఉండండి అన్నాను. అలా ఎదర ఎలా కుదిరిద్ది, అలా కట్టుకొని కుదరదు అన్నాడు. ఏ ఎందుకు కుదరదు అన్నాను నేను. అంటే నేను వేసుకునేదాన్ని, మరి మీకు కూడా కోళ్ళు వచ్చింది కదా, మీరు కూడా అన్నీ మానుకోవాలి కదా, ప్యాంట్లు వేసుకోకూడదు కోళ్ళు వచ్చిందని, షర్ట్లు వేసుకోకూడదు, ఓన్లీ లింగీలు కట్టుకొని తిరగాలి అని. అలా అయితే కుదరదంట. సరేలే మళ్ళీ అంటారు చూడు భర్త మాట వినలేదు అని అంటారు, ఇంత వయసు వచ్చినా కానీ ఇప్పుడు ఆ మాట ఎందుకు అనిపించుకోవటం అని చెప్పి సరే వేసుకోను కానీ సరే నేను చీర కట్టుకున్నప్పుడు కోడలు మాత్రం చీర కట్టుకోవద్దని చెప్పు, ఏ ఫంక్షన్లకో పెళ్ళిళ్ళకో ఎక్కడికో వెళ్ళేటప్పుడు గుడికో ఎక్కడికో వెళ్ళేటప్పుడు చీర కట్టుకునేది కదా కట్టుకోవద్దు అని చెప్పు. అలా ఎలా కుదిరిద్దంటే మరి అత్త చీర కట్టుకుంది కోడలు చీర కట్టుకుంది అని అంటారు కదా, అందుకని కట్టుకోవద్దు అన్నాను. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి అన్నయ్య గారు? మీరు కూడా అలాగే అంటున్నారా వదిన వాళ్ళని? అక్కయ్యలు బావలు కూడా ఇలాగే అంటున్నారు అందరినీ? చెప్పండి. ఏంటో రోజుకొక కష్టం అవుతుంది నాకు, నా బాధ చెప్పతరం కావట్లేదు. నైటీలకి కోళ్ళకి సంబంధం ఉంది ఏమన్నా? కోళ్ళు వస్తే నైటీలు వేసుకోకూడదా? మీరు కూడా అలాగే వేసుకోవట్లేదా? తెలియదు, చెప్పండి నాకు కొంచెం, ఫాలో అవుతాను మిమ్మల్ని చెప్తే. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. అందుకే భర్త మాట వినాలి కదని చీర కట్టుకున్నాను. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, నా బాధలు కొంచెం అర్థం చేసుకొని కామెంట్ చేయండి అందరూ, సరేనా? ఏం చేయాలో ఏమో ఏం అర్థం కావట్లేదు నాకు. రోజుకొక బాధ అవుతుంది, ఎవరికి చెప్పుకోవాలో తెలియక మీకు చెప్పుకుంటున్నాను. నా సమస్యలు తీరుస్తారని, మన వాళ్ళే కదా మీరు, అందుకు చెప్తున్నాను. ఆ అమ్మకి ఈ అమ్మకి చెప్పామనుకో ఒకరికొకరు గుసగుసలాడుకుంటారు. ఇవన్నీ ఎందుకని మీకు చెప్పామనుకో కరెంట్ కరెక్ట్గా సమాధానం చెప్తారు దానికి, ఇలా ఇలా అని.
సరేనా? అందరూ వీడియో చూసిన వాళ్ళందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. మరి రేపు కలుద్దాం మళ్ళీ.